హాయ్ హలో ఫ్రెండ్స్, కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మీరేం రెసిపీస్ చేస్తారు? నేనైతే మాత్రం కొబ్బరి వండలు చేద్దామని చెప్పేసేసి పెట్టానన్నమాట. ముందుగా ఒక అరకప్పు అయితే నువ్వులు తీసుకొని దాన్ని చక్కగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈలోపు చల్లారిపోతాయని. ఇంకా కొబ్బరి ముక్కల్ని చక్కగా చిన్న సైజులో కట్ చేసి కడిగేసి ఆరబెట్టేసి ఇంకా వీటినన్నింటినీ చక్కగా మిక్సీకి వేసేసి పొడి అయితే చేసేసాను. మనం ఒక కప్పుతో కొలుసుకుంటే చక్కగా పంచదార వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇందాక నువ్వులు వేసిన కప్పుతోటే కొబ్బరి అయితే కొలిచాను అనమాట. 3 కప్పులు అయితే వచ్చింది. ఇంకా పంచదార కూడా 1.5 కప్పు వేసేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి సిమ్లో అయితే పెట్టేశాను. ఇంకా అడుగంటకోకుండా చక్కగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇందాక వేయించుకున్న నువ్వులు అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసి మొత్తాన్ని బాగా కలిపేసాను అనమాట. అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. అడుగంటితే అంత మంచి టేస్ట్ ఉండదు అనమాట, టేస్ట్ మొత్తం పోయిద్ది. మనకి వండగొట్టే క్వాంటిటీ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారబెట్టేసుకుంటే విడిలిపోతాయి కాబట్టి మనం పట్టుకోగలగన్న వేడి వచ్చే వరకు ఉంచేసేసి చక్కగా రౌండ్గా మనం ఎంత సైజులో కావాలంటే అంత సైజులో వండలు చుట్టేసుకుంటే చూడటానికి బాగుంటాయి, తినటానికి కూడా అంటే చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. మనం నువ్వులు అయితే ఫ్రై చేసి వేసాం కదా, అవి కరకరలాడుతూ చాలా చాలా టేస్ట్ బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, bye bye.